హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్కు స్వాగతం సుస్వాగతం పలుకుతూ నేను మీ సాగర్ మళ్ళీ ఇంకొకసారి ఒక కొత్త recipe తో వచ్చేసానండి. ఈరోజు నేను ragi sangati అలాగే అందులోకి chicken curry నా స్టైల్లో చేశాను. ఈ ragi sangati chicken curry వచ్చేసి చాలా చాలా సూపర్గా అయితే వచ్చిందండి వీడియో. ఇప్పుడు ఈ రాగి సంగటిని టేస్ట్ చేసేసి ఆ తర్వాత వీడియోలోకి వెళ్ళిపోదాం.
చాలా బాగుందండి, సూపర్గా వచ్చింది టేస్ట్. అయితే ragi sangati ఆల్రెడీ మనకు రాయలసీమ వాళ్ళు తింటారు కాబట్టి వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. ఇప్పుడు మన ఏరియా వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఇది తక్కువగా చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అవకాశం ఉంటే ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. చేస్తే తప్పకుండా మీకు ఒక కొత్త టేస్ట్, మంచి టేస్ట్ లభిస్తుంది. ఇప్పుడు మనము వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఓకే అండి, ఈరోజు మనం చేసుకుంటున్నది ragi sangati అలాగే chicken curry అనమాట. రాయలసీమ స్పెషల్ ఏదైతే ఉందో అక్కడ వాళ్ళు చేసుకునేది ఆ స్టైల్లోనే, కానీ నేను కొద్దిగా నా స్టైల్ కూడా దాంట్లో కలిపి చేయబోతున్నాను. ragi sangati అయితే రొటీన్, అది కొలతల ప్రకారం చేసేసుకోండి, దానికి సంబంధించి ఏమి లేదు. ఇక్కడ ఈ కప్పుతోటి ఒక కప్పు రైస్ తీసుకున్నాను. అంటే యాక్చువల్గా ఇది ఫస్ట్ టైం మేము చేసుకోవడం అండి, అందు గురించి ఈ కప్పుతోటి ఈ రైసే చేస్తున్నాను నేను. బాగుంటే కనుక తప్పకుండా నెక్స్ట్ టైం నుంచి మళ్ళీ ఇది చేసుకొని తింటాము. ఇంకోటి ఏంటంటే రాగి పిండి ఏదైతే ఉందో అది ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి దాన్ని ఏదో విధంగా తినాలి అన్న ఒక ఉద్దేశంతో మనం ఇది స్టార్ట్ చేస్తున్నాం అన్నమాట. ఇప్పుడు అయితే ఈ కప్పుతో రైస్ తీసుకున్నాం కదా, దీంతో 3 కప్పుల నీళ్ళు అయితే నేను ఇక్కడ వేసేసుకుంటున్నాను చూడండి. ఒక కప్పు రైసు, 3 కప్పుల నీళ్ళు అన్నమాట.
దీనికేమో ఇప్పుడు నేను స్టవ్ వెలిగించేసి నీళ్లు వేడి చేసి పెట్టేసి ఈ లోపల రైస్ కడిగేసుకొని తెచ్చి దాంట్లో వేసేస్తాను. ఆ తర్వాత మనం ragi sangati అనుకున్నాం కదా, దానికి సంబంధించి ఇది రాగి పిండి అండి. దీన్ని ఎప్పుడు వాడాలి, ఎంత వాడాలి అనేది మీకు వీడియోలో చెప్తాను ముందు. ఎందుకంటే బియ్యం వచ్చేసి కడిగేసుకున్నాను, ఒక 2 or 3 times కడిగేసుకున్నాను. అవి వేసేసుకుంటున్నాను చూడండి ఇక్కడ. ఈ మనం ఏం చేద్దామంటే ఇలా ఉడకడానికి పెట్టేద్దాము, మూత పెట్టేసి. ఆ తర్వాత దీంట్లోకి మనం chicken curry అనుకున్నాం కాబట్టి ఆ ప్రాసెస్ ఏదైతే ఉందో స్టార్ట్ చేసేస్తాను నేను. దీంట్లో ఉప్పు కూడా నేను రుచికి సరిపడగా ఇప్పుడు వేసేసుకుంటున్నాను ఇక్కడ. చూడండి, దీన్ని మూత పెట్టేసి దీన్ని పక్కన పెట్టేద్దాము. ఇదిగోండి, చికెన్ కర్రీకి వచ్చేసి నేను ఇక్కడ ఒక బౌల్ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులో నేను ఆయిల్ వేసుకుంటున్నాను చూడండి. ఒక కిలో సుమారు చికెన్ చేస్తున్నాను నేను. దీనికి సంబంధించి ఒక 100 గ్రాముల ఆయిల్ వేస్తున్నాను చూడండి ఇక్కడ నేను. అలాగే ఏది ఎంత అనేది నేను అలాగే రాస్తాను కాబట్టి ఆ ప్రాబ్లం ఏం లేదు, మీకు స్క్రీన్ మీద చూసుకోండి ఎంత ఎంత వేస్తున్నాను అనేది. కానీ ఏం వేస్తున్నాను అనేది మాత్రం పర్ఫెక్ట్గా చూడండి, చూస్తే దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది. అంటే ఆయిల్ వేడెక్కింది. నేను 1 కేజీ కదా చేస్తున్నది. ఇది వచ్చేసి ఒక బ్లాక్ కార్డమమ్ అన్నమాట, పెద్ద యాలుక్కాయ అండి. అలాగే ఇవి వచ్చేసి చిన్న యాలుక్కాయలు 3. ఆ తర్వాత ఇదిగోండి ఇది చెక్క, దాల్చిన చెక్క. ఆ తర్వాత 4 లవంగాలు అవి వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో నేను ఉల్లిపాయలు వేస్తున్నాను చూడండి, మస్తుగా తరుక్కున్నాను సన్నగా. ఉల్లిపాయలు కూడా సన్నగా కోసుకుంటే త్వరగా అవుతాయండి. అలాగే కర్రీ యొక్క షేర్వాలో మస్తుగా కలిసిపోతాయన్నమాట, బాగా ఉడికిపోయి. దీనికి మూత పెట్టేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు కర్రీలోకి షేర్వా రావడం గురించి నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే నువ్వులు తీసుకున్నాను కొన్ని, ఒక 3 టేబుల్ స్పూన్లు వేస్తున్నాను చూడండి. ఈ నువ్వులు ప్లస్ టమాటాలు మనం మిక్సీ చేసుకొని ఇప్పుడు కర్రీలో వాడదాము. ఫస్ట్ నువ్వులు అయితే పేస్ట్ చేస్తున్నానండి, ఆ తర్వాత టమాటాలు యాడ్ చేస్తాను దాంట్లో.
అంటే ఇప్పుడు ఇంట్లో టమాటాలు యాడ్ చేసేస్తున్నాను చూడండి ఇక్కడ. ఇది మనం కర్రీలో వాడడం వల్ల షేర్వా మస్తుగా చిక్కగా వస్తుంది. అంటే పేస్ట్ అయిపోయింది, దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇక్కడ నేను ఇప్పుడు ఉల్లిపాయలు దగ్గరకు వచ్చాను. ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో నేను చికెన్ వేసుకుంటున్నాను చూడండి. చికెన్ కాస్త ఫ్రై అవనిద్దాము. ఆ తర్వాత దాంట్లో ఐటమ్స్ ఏమేమి కావాలో వేసుకుందాము. అంటే దీనికి మూత పెట్టేస్తున్నాను చూడండి. ఇప్పుడు మనము రైస్ దగ్గరకు వద్దాము. చూడండి, రైస్ వచ్చేసి అయిపోయినాయి. అంటే మనం 3 గ్లాసులు వేసుకున్నాం కదా నీళ్లు. రైస్ అయితే దగ్గరకు వచ్చేసిందండి. ఈ మూమెంట్లో మన రాగి పిండి ఏదైతే ఉందో, మనం ఒక కప్పు రైస్ తీసుకున్నాం కదా, దాంట్లో హాఫ్ కప్ రాగి పిండి తీసుకున్నాను నేను. అంటే ఈ రాగి పిండి వచ్చేసి ఈ విధంగా దీని మీద స్ప్రింకిల్ చేసేసి పెట్టేసుకుంటే ఇప్పుడు దీని మీద ఈ విధంగా మూత పెట్టేద్దామండి. పెట్టేసి కొంచెం వదిలేద్దాము. అప్పటికి ఆ రాగి పిండి కూడా ఉడికిపోతుంది అన్నమాట. ఇప్పుడు నేను చికెన్ దగ్గరికి వచ్చాను. ఇగో చూడండి, మన చికెన్ వచ్చేసి ఈ విధంగా ఉంది. చికెన్ ఏదైతే ఉందో ఆయిల్లో కాస్త ఫ్రై అయిపోయింది చూడండి ఈ విధంగా. ఇప్పుడు నేను ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇక్కడ వేస్తున్నాను చూడండి. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్లు వేసాను. ఇదిగోండి, కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఈ ముక్కలతోటే ఫ్రై చేద్దాము. కొన్ని ఇందులో పచ్చిమిర్చి వేసుకున్నాను చూడండి, ఒక 2 వేసాను. ఈ కారం ఎక్కువ ఉన్నాయన్నమాట, మీకు కాస్త కారం తక్కువ తింటాము, మీకు ఎక్కువ కావాలంటే వేసుకోండి. అలాగే ఇదిగోండి ఉప్పు యాడ్ చేస్తున్నాను చూడండి నేను ఇప్పుడు ఈ మూమెంట్లో.
అలాగే ఇందులో ఇప్పుడు నేను పసుపు వేసుకుంటున్నాను. 1 టీ స్పూన్ పసుపు వేశానండి. ఆ తర్వాత ఇవ్వండి ధనియా పౌడర్ వేశాను. ఆ తర్వాత వండి కారం వేస్తున్నాను. ఆ తర్వాత కాస్త గరం మసాలా కూడా ఇప్పుడే వేస్తాను, ఇంక మనం లాస్ట్లో వేయకుండా. చూడండి, ఇవి కాస్త ఫ్రై అవనిద్దాము. చూడండి, ఇప్పుడు ఏదైతే పౌడర్డ్ మసాలాలు వేసానో అవన్నీ కలిపేసాను చూడండి ఇక్కడ. ఇందులో నేను పెరుగు యాడ్ చేసుకుంటున్నాను. అలాగే పెరుగుతో పాటుగా ఇవ్వండి పేస్ట్, టమాటో పేస్ట్ కూడా వేస్తాను ఇక్కడే. చూడండి, పెరుగు ప్లస్ మనం ఏదైతే పేస్ట్ చేసుకున్నామో ఆ పేస్ట్ రెండు కలిపి వేసాను కదా ఇక్కడ. దీన్ని కాసేపు అవనిద్దామండి. అయిన తర్వాత అప్పుడు మళ్ళీ దీంట్లో వాటర్ వేసుకునేది ఉంటుంది. ఆ వాటర్ ఏదైతే ఉందో ఆ వేసినప్పుడు ఎంత వేయాలి అనేది మీకు చూపిస్తాను. చూడండి, ఇందులో దీనిపైన ఇప్పుడు నేను మూత పెట్టేస్తున్నాను. చూడండి, ఇప్పుడు ఏదైతే మనం ఇందాక రాగి పిండి దీంట్లో వేసేసుకున్నామో అది నేను ఇప్పుడు ఓపెన్ చేశాను చూడండి. ఈ మూమెంట్లో ఒక ఇదేమంటారు పప్పు గుత్తి, దీన్ని తీసుకొని దీన్ని వెనకాల నుంచి దీన్ని ఇలా కలుపుకోవాలండి. ఎంత స్పీడ్గా కలిపితే అంత త్వరగా ఈ పిండి దీంట్లో కలిసిపోతుంది. ఉండలు లేకుండా ఈ పిండి కలుపుకోవాలండి. కలుపుకుంటే మీకు సరిపోతుంది.
చూడండి, ఇక్కడితోటి మన ఈ ragi sangati ఏదైతే ఉందో అది పూర్తయింది. ఆ తర్వాత కర్రీ ఒకటి ఇంకా బ్యాలెన్స్ ఉంది కదా, అది కూడా జాగ్రత్తగా పూర్తి చేసేసుకొని మన ఈరోజు వీడియో ఏదైతే ఉందో అది పూర్తి చేద్దాము. ఈ ragi sangati ఏదైతే ఉందో వేడిగా ఉంది కదా, కాస్త వాటర్ తీసుకొని దీన్ని ఇప్పుడు మనము ఇలాగా ముద్దలాగా చేసుకుంటే ఇలాగా చూడండి, ఇక్కడికి ragi sangati పూర్తయింది. ఇప్పుడు మనము కర్రీలోకి వద్దాము. చాలా వేడిగా ఉంది. ఇదిగోండి, మన కర్రీ వచ్చేసి ఈ విధంగా ఉంది. ఇందులో ఇప్పుడు నేను వాటర్ వేస్తున్నాను చూడండి. ఏదైతే ఇందాక మనం టమాటాలు పేస్ట్ చేసుకున్నామో ఆ మిక్సీలో కాస్త వాటర్ వేసాను. ఈ వాటర్ కూడా మనకి షేర్వా ఎంతవరకు కావాలనేది చూసుకొని వేసుకోండి. ఇప్పుడు సిమ్ మీద ఒక 10-15 నిమిషాలు వదిలేద్దాం దీన్ని. వదిలేస్తే కర్రీ పూర్తి అయిపోతుంది.
అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. పాత వాళ్ళు ఎవరు చూస్తున్నారో వాళ్ళు షేర్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట బటన్ నొక్కుకుంటే నా వీడియోస్ ఏదైతే ఉన్నాయో నోటిఫికేషన్స్ రూపంలో మీ దాకా వస్తూ ఉంటాయి కనుక ఆ అవకాశాన్ని కూడా మీరు వినియోగించుకుంటే తప్పకుండా నా వీడియోస్ మంచి మంచి మీ దాకా వస్తూ ఉంటాయి.
అలాగే ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత ఈ కర్రీ చూపెట్టేసి నేను వీడియో క్లోజ్ చేస్తాను. 10 నిమిషాల తర్వాత కలుద్దాం. ఒకటి 10 నిమిషాలు అయింది. మన కర్రీ వచ్చేసి ఈ విధంగా ఉంది చూడండి. మీకు షేర్వా కన్సిస్టెన్సీ చూసుకోండి. ఈ విధంగా నాకైతే సరిపోతుంది. ఇంకా చిక్కగా కావాలంటే మీరు చేసుకోవచ్చు. ఉండి ఇక్కడ నేను ఫైనల్గా కొత్తిమీర వేసేస్తున్నాను చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడితోటి మన కర్రీ ఏదైతే ఉందో పూర్తి అయిపోయిందన్నమాట.
చూడండి, ఇక్కడితో మన కర్రీ పూర్తయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసాను. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్, కొత్త కొత్త వీడియోస్ గురించి నా ఛానల్ని ఎప్పుడు వాచ్ చేస్తూనే ఉండండి. అలాగే నేను ఇంకొక కొత్త వీడియోలో మళ్ళీ ఇలాంటి ఒక కొత్త వెరైటీలో వస్తాను. అప్పటి వరకు thank you very much.